INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
చివరి ఆయకట్టు వరకు నీరు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని జమ్మికుంట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎర్రబెల్లి రాజేశ్వరరావు అన్నారు. పట్టణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతును రాజును చేసే దిశగా పరిపాలన అందిస్తుందని, ఏ ఒక్క పంట చేను కూడా ఎండిపోకుండా నీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. ఇది జీర్ణించుకోలేకే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రభుత్వంపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని, అలాంటి అభియోగాలు ఆయన మానుకోవాలని సూచించారు. జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎర్రబెల్లి రాజేశ్వరరావు, వెనిశెట్టి ప్రకాష్, లక్ష్మణరావులతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మీ ప్రెస్సు మిత్రుల ద్వారా ప్రెస్కు ఇయ్యడం జరగదు ఏందనగా, జమ్మికుంట మండలంలోని ప్రతి గ్రామానికి ఇలా వాటరు కెనాల్ ద్వారా అందడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న మా జిల్లా మంత్రి వారు పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, కవ్వంపల్లి సత్యన్న కావచ్చు, మా ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న కావచ్చు, పై అధికారులు చెప్పి మానేరు నుంచి నీళ్ళు ఇడిపిస్తే మామిడాలపల్లి నుంచి నగరం వావిలాల దాకా ఇలా అన్ని చెక్ డ్యాములు మత్తలు పడుతున్నాయి. పది సంవత్సరాలల్లా ఆన్నో ఇన్నో ఎకరం అర ఎకరం ఎండిపోవచ్చు, కానీ ఇప్పటి పరిస్థితిలో ఒక్క గుంట ఎండిపోకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మంచి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అందులో మా నియోజకవర్గం ఇన్ఛార్జి ఒడితల ప్రణయ్ బాబు గారు వస్తా ప్రతి విలేజ్ తిరిగి కెనాల్కి అడ్డం పోయి మాకు వాటర్ లే తేవాలని లేపడించడం జరుగుతుంది. దీనికి ఇప్పటికీ ప్రతి రైతు సంతోషంగా కాంగ్రెస్ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇవాళ ఈ టైంలో ఉగాది రేపో మాపో వారం రోజులు ఉన్నదనంగా వస్తా మా కనుగుల మానేరు వాగు చెక్ డ్యాములు మత్తలు పడతాయి. ఇటువంటి చరిత్రలో నేను చూడలేదు. కాంగ్రెస్ గవర్నమెంటుతో పాటు దానికి ఉన్న నాయకులు కావచ్చు, మా పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి కావచ్చు, మా ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న కావచ్చు, పైన మా జిల్లా అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యన్న కావచ్చు, ప్రత్యేక దృష్టి పెట్టి జిల్లాను ఎక్కడ ఇంత ఒక రైతు కంటి తడి పెట్టకుండా సంతోషంగా ఉండేటట్టు చేస్తాడు. దానికి తోడు మా మన ప్రణయ్ బాబు గారు మా హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రతి పల్లె తిరిగి ఏడ నీళ్ళంత లేవు, ఎక్కడ పరిస్థితి ఎట్లదనేది తిరగడం జరుగుతుంది. రైతులంతా ఫోన్ చేసి తెలుసుకోవడం జరుగుతుంది. మాకు ఇటువంటి నాయకులు నలుగురు ఉండడం మా హుజురాబాద్ నియోజకవర్గం అదృష్టం.
దీనికి తోడు నీళ్లు నిధులు అన్ని మంచిగా ఉండి మత్తాలు పడతా అంటే కౌశిక్ రెడ్డి ఏం దోయక మున్నోటి అసెంబ్లీలో మాకు నీళ్ళు లేవంటాను. అయ్యా కౌశిక్ రెడ్డి, నువ్వు అసెంబ్లీలో మాట్లాడిన వారం రోజుల కంటే ముందే మానేరు వాగుల చెక్ డ్యాంలలో నీళ్లు ఉన్నాయి. నువ్వు మరి ఆన్నో ఇన్నో మీరు చెప్పుకుంటారట, మేము చెప్తేనే నీళ్ళు వచ్చినాయి, మీరు చెప్తే కాదు నీళ్ళు వచ్చినాయి. అవరకే ప్రణయ్ బాబు మా నియోజక నియోజకవర్గం ఇన్ఛార్జి రెండు సార్లు కాలువ గడ్డల్లో పడి నీళ్ళు ఇవ్వడం జరిగింది. మా మీద కవ్వంపల్లి సత్యాన్న ఆయన వస్తా ప్రతి రైతు కోసం నీళ్లు ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్సీ గారు వస్తా అప్పుడు ఇప్పుడు వచ్చినప్పుడు ఆయన దృష్టికి తీసుకపోతే అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ మధ్యలోనే మా జిల్లా మంత్రి వాళ్ళు పొన్నం ప్రభాకర్ వస్తా అడిగి తెలుసుకున్నాడు, అసలు మీ ఇబ్బందులు ఏమున్నాయి, మీ పరిస్థితి ఏమంటే ఎలాంటి లేదు. నేను చెప్తానా, నేను జమ్మికుంట మండల కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా మా ఇరవై గ్రామాలల్లో ఎక్కడైనా అరచేతి గుంటెడు భూమి ఎండిపోయిందో నీళ్ళకి ఇబ్బంది ఉన్నదంటే దానికి నేను బాధ్యత వహిస్తా. లేకపోతే కౌశిక్ రెడ్డి ఈడు నీళ్లు ఈడ పంటలు ఇవన్నీ నీకేమెరక, నువ్వు కేసీఆర్ దగ్గర తెల్లాలేస్తే ఏడెనక ఫోటో దిగుదామా, ఏడుందుమా, ఏడబోదుమా అనే పరిస్థితులు ఉండవు. నువ్వు ఇక్కడ వచ్చి చూస్తే నీళ్ళు ఉన్నాయా లేవా, పంటలు ఎట్లా పండుతున్నాయి, ఏ పద్ధతులు ఉన్నాయనేది ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా వచ్చిన నీళ్లు నేనే తెచ్చినా అని చెప్పుడు కాదు, ఏదన్నా ఉంటే నువ్వు ఊళ్ళలో తిరుగు. ఇప్పటికి నెల రోజుల నుంచి నీకు మారు మన మారుమూల ప్రాంతమైన నాగారం నగరం ఏడన్నా వేనవా, ఓ వాగొట్టు వేనవా? ఈ మధ్యలో ప్రణయబాబు వచ్చి బ్రిడ్జికాడ నీళ్లు ఉన్నాయా లేవా అని చూసి వచ్చిండు. కాబట్టి ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకొని ప్రజలు సేవ చేసే పని చేయండి. తెచ్చినాక ఈ కలర్ వేసుకున్నాక ఈ కలర్ నేనే తెచ్చినా అన్నట్టు ఈ నీళ్ళు నేనే తెచ్చినా అని చెప్పకుండా మీరు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని రైతులకు అందరికీ మన బాధ్యతగా మేలు అని కోరుచున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.